హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. ఈరోజు మీ ముందుకి ఎస్క్రాస్ తీసుకొచ్చాయండి. Diesel vehicle S cross. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తానండి. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. S Cross 2019 Sigma అండి, డీజిల్ వెహికల్. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి ఇందులో. ఒక్కసారి వెహికల్ చూద్దామండి. టైర్లు 80% ఉన్నాయి. ఒక్కసారి వెహికల్ చూడండి, స్క్రాచ్లెస్ ఉంది, ఒరిజినల్ పెయింట్ ఉంది బండికి. ఒక్క బంపర్ మాత్రమే పెయింట్ అయింది, ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్ మొత్తం. గ్రే కలర్, నీట్ అండ్ క్లీన్గా ఉందండి వెహికల్. గేర్ బాక్స్ కానీ ఇంజిన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి, ఎక్కడ రస్టింగ్ లేదు. ఏ పీస్ కూడా చేంజ్ కాలేదండి, ఇంక్లూడింగ్ విండ్షీల్డ్తో సహా ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు. ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్ వచ్చేసరికి. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్, స్టీరింగ్ ఎటువంటి నాయిస్ లేదండి. ఇన్సూరెన్స్ కూడా ఉంది. టైర్లు కూడా 80% వరకు టైర్లు ఉన్నాయండి. ఒరిజినల్ పెయింట్తో ఉంది వెహికల్. ఒక్క బంపర్ మాత్రమే పెయింట్ అయిందండి. ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి వెహికల్. ఫ్రంట్ బంపర్ ఒకటి పెయింట్ అయింది. హెడ్ లైట్స్, ప్రొజెక్టర్ ల్యాంప్ వస్తుంది హెడ్ లైట్లో. నీట్ అండ్ క్లీన్ ఉందండి వెహికల్. 55,000 మాత్రమే తిరిగింది వెహికల్. జస్ట్ 55,000 మాత్రమే తిరిగింది వెహికల్. సేఫ్టీ పరంగా ఏబిఎస్ వస్తుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి ఇందులో. ఢిల్లీ రిజిస్టర్డ్ వెహికల్. కెమెరా కూడా ఉందండి, reverse camera, power windows, electronic adjustment side mirrors, seat covers నీట్గా ఉన్నాయి. Black colours, no need to change the seat covers. Central locking, inbuilt system, AC, steering control, 2 air bags వస్తాయండి సేఫ్టీ పరంగా. మీరు చూడొచ్చు, నీట్గా ఉంది వెహికల్ మొత్తం, ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేదు. విండ్షీల్డ్ కూడా కంపెనీ ఏ పార్ట్ కూడా చేంజ్ కాలేదండి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ 9346242721 అండి. అదేవిధంగా న్యూ షేప్ అండి ఇది. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ నా యూట్యూబ్ ఛానల్. నా యూట్యూబ్ ఛానల్లో నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతానండి. రస్టింగ్ వెహికల్స్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టను. వెహికల్ కూడా ఇంజిన్ రూమ్ కూడా ఉంది, ఇంజిన్ రూమ్ కూడా నీట్గా ఉంది.
ఇంజిన్ కూడా చూడొచ్చు. ఇంజిన్ రూమ్ కూడా నీట్గా ఉంది. నాకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్తో పాటు ఆటోమొబైల్లో రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఎక్కడ ఆయిల్ సమాయింపు ఎక్కడా లేదండి. నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఈ వెహికల్ డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ తిరుమల తిరుపతి మోటార్స్లో నేను క్వాలిటీ వెహికల్సే పెడుతున్నా. యాక్సిడెంట్ వెహికల్స్ కానీ రస్టింగ్ వెహికల్స్ కానీ ఎటువంటి పరిస్థితుల్లో పెట్టనండి. నా పేరు శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. నేను బీకామ్ కంప్యూటర్ చదివానండి. మా ఫాదర్ is a mechanic. నేను హైదరాబాద్లో 15 సంవత్సరాలు వర్క్ చేశానండి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెహికల్స్ ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you very much.